నమస్తే అండి. మా ఆవిడ అందండి, బావ ఈ మండపేటలో ఎండలో చల్లగా తినడానికి ఏమీ లేదా అని అడిగితే, అయితే పింక్ బెర్రీ అని చెప్పేసి వాణి మహల్ డౌన్ ఆంధ్ర బ్యాంక్ స్ట్రీట్ ఆపోజిట్ లో ఇంక ఇక్కడ అయితే ఒకసారి తింటే మళ్ళీ వస్తావు, ఇక్కడ ఐస్ క్రీమ్ కప్ అయితే ఖాళీ చేసేస్తావు అని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చిందండి. ఇక్కడైతే చాలా రకాల ఐస్ క్రీమ్స్ అయితే కనిపిస్తున్నాయండి. మన మండపేటలో దొరికే చాలా ఐస్ క్రీమ్స్ అయితే ఇక్కడ ఉంటాయని, అలాగే కస్టమర్ తిన్న తర్వాత ఇక్కడ రివ్యూస్ కూడా చూడొచ్చండి. ఇక్కడ అయితే సరదాగా ఫ్యామిలీతో వచ్చి ఐస్ క్రీమ్స్ తినడానికి అయితే మనకి పండగ సీజన్ అయితే దగ్గరలో ఉంది కదండి. ఇక్కడ కిడ్స్ తింటే కూడా స్పెషల్ ఐస్ క్రీమ్స్ ఉంటాయని చెప్పేసి పాప్ సిజిల్స్ అని చెప్పేసి మా పాపకి అలాగే సాయి వాళ్ళ బాబుకి ఐస్ అయితే తయారు చేశారండి. ఇంకా టేబుల్ దగ్గర పట్టుకునేలాక సాయి వాళ్ళ బాబు అలాగే మా పాప ఈ ఐస్ క్రీమ్స్ తింటూ ఉరకలేసుకుంటూ తినేశారనుకోండి. ఇంకా తర్వాత అయితే చాక్లెట్ మ్యాన్ అని చెప్పేసి ఇది కూడా కిడ్స్ స్పెషల్ అంటండి, అది కూడా తీసుకొచ్చారు వాళ్ళు. ఇంకా మా అక్షయ గానీ సాయి వాళ్ళ అబ్బాయి గానీ ముందా చాక్లెట్స్ అయితే తినేస్తున్నారండి. ఇంకా తర్వాత అయితే పుట్టు ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఇది ఒక ఫ్యామిలీ ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారండి. ఇంక ఈ ఐస్ క్రీమ్ కింద అయితే జీడిపప్పు చిప్స్, దానిపైన అయితే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ వేసి ఇంకా ఏవో కూడా వేసారండి దాని మీద. ఇంక ఈ ఐస్ క్రీమ్ లో అయితే కొన్ని ఫ్లేవర్స్ అయితే మిక్స్ అయ్యి ఉన్నాయండి. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుని టేస్ట్ చూస్తేనండి చాలా బాగా అనిపించింది. ఇంకా మా సాయి వాళ్ళ అబ్బాయి అయితే గడ్బడ్ అని చెప్పేసి అది ఒక ఐస్ క్రీమ్ చెప్పారు. ఇంకా మా సాయి వాళ్ళ అబ్బాయి అయితే ఆ స్పూన్ కూడా లాగేస్తున్నాడు. ఇంకా మా పాప మా వైపు కూడా అక్కడ బ్రౌనీ సిజలర్ అని చెప్పేసి అక్కడ ఒక ఐస్ క్రీమ్ కనబడగానే ఇంకా అది అయితే చెప్పారండి. ఇంక ఇదైతే చాక్లెట్ కేక్ మీద పెట్టి దాని మీద ఐస్ క్రీమ్ పెట్టి తర్వాత చాక్లెట్ చిప్స్ వేసి తర్వాత చాక్లెట్ సిరప్ కూడా వేసారండి. ఇంకా చాక్లెట్ సిరప్ అయితే మంచి హాట్ గా పొంగిపోతుందంటే నమ్మరు మీరు. ఇంక ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ చెప్పారండి. ఇంకా హాట్ గా ఉన్న చాక్లెట్ సిరప్ తో ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుని తింటే అండి టేస్ట్ అయితే అదిరిపోయింది.
మీ ఇంట్లో.
ఫంక్షన్స్ కూడా వీళ్ళ ఆర్డర్ మీద సప్లై చేస్తారండి. ఇంకా మా గౌతమ్ అయితే బ్రౌనీ సిజలర్ ని బ్యాగ్ బ్యాగ్ లాడించాడు అనుకోండి.